ప్రతి ఒక్కరి చేతుల్లో ఉంది జేబుల్లో ఉంది అదే ఈ మహమ్మారి అది పిల్లలకి అందరికి కూడా చుట్టుకుంటుంది ఒక్కసారి దాన్ని చూస్తే మూడు గంటలు నాలుగు గంటలు ఐదు గంటలు ఏమి ఉపయోగం ఉండదు ఐదు గంటల రా దాంట్లో వెళ్ళిపోతుంది కేవలం పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా ఆ మహమ్మారి చుట్టుకుంటుంది అంటే చెప్తే బాగోదు కాబట్టి చెప్పట్లేదు అందరికీ ఉంది మహమ్మారి చిన్న పిల్లల స్థాయిలోనే రోజుకి మూడు నాలుగు గంటలు తినడానికి కూడా స్క్రీన్ లేకపోతే తినలేని పరిస్థితి వస్తే రేపు పెద్ద అయిన తర్వాత దానితో ఎలా విడదీయగలుగుతారో వాళ్ళు ఒక్కసారి మీరు ఆలోచించండి ఎన్నో దేశాలలో ఎన్నో ప్రాంతాలలో ఇలాంటి సమస్య అవుతుంది కాబట్టి దాని మీద కూడా మీరు అనుకోవచ్చు చిన్న వస్తువే కదా లోనే వస్తున్నా చూస్తున్నాడు ఏం పర్వాలేదు మనం కూడా దృష్టి పెడుతున్నా ఏం అనుకుంటాం కానీ మెంటల్ గా వాళ్ళు రోజు కూడా అదే చూస్తుంటే మెంటల్ ఇబ్బందులు కూడా అందరికి కూడా వస్తున్నాయి కేవలం రిపోర్ట్ కార్డు ఒక్కటే చూడొద్దు పది నిమిషాలు రోజు పిల్లలతో మాట్లాడండి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి వాళ్ళ ఇంట్రెస్ట్ లేకపోతే వాళ్ళకి ఎలా గైడెన్స్ ఇవ్వాలన్నది ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లల మీద కాస్త శ్రద్ధ వహించి ఒక పది నిమిషాలు పావు కంట వాళ్ళతో మాట్లాడితే మీరు వాళ్ళతో మాట్లాడే మాటలు వాళ్ళ జీవితంలో ఏ రకంగా ఇంట్రాక్ట్ అవుతారో అందులో ఒక మంచి మార్పు వాళ్ళని తీసుకొస్తుంది ఆ మార్పు తల్లిదండ్రుల్లో ఇంటి నుంచే మొదలు కావాలని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటున్నారు